యేసయ్య యేసయ్య నీ నామం ధరించిన వారితో కలిసి ఆరాధింతును నిన్నే యేసయ్య, ఆనందింతును నీలోనే. ఆరాధింతును నిన్నే, ఆనందింతును నీలోనే. బ్రతికెడి దినములన్నిటిలో నీతోనే జీవించెదను. నే బ్రతికెడి దినములన్నిటిలో నీతోనే జీవించెదను. ఆశతోనే కోరుకుంటిని, నా ఆశతోనే కోరుకుంటిని. సూర్యకాంతిని మించిన ఘనమైన ముఖదర్శనము చూపితివి. సూర్యకాంతిని మించిన ఘనమైన ముఖదర్శనము చూపితివి. ఆ రాజవీధులలో నే నడిచెదను, ఆ నిత్య మహిమలో నేనుండెదను. ఆ రాజవీధులలో ఆ నిత్య మహిమలో నేనుండెదను. యేసయ్య యేసయ్య నీ నామం ధరించిన వారితో కలిసి, యేసయ్య యేసయ్య నీ నామం ధరించిన వారితో కలిసి ఆరాధింతును నిన్నే యేసయ్య, ఆనందింతును నీలోనే.
మహిమ ప్రకాశించుచుండగా, అలాగే నా శక్తి, అగ్ని, పరలోక బలం, పునరుద్ధాన బలం.
దినముల నీతియు నీతోనే జీవించెదను. ఆశతోనే కోరుకొంటిని, నా ఆశతోనే కోరుకొంటిని. యేసయ్య, యేసయ్య, నీ నామం ధరించిన వారితో కలిసి. యేసయ్య, యేసయ్య, నీ నామం ధరించిన వారితో కలిసి ఆరాధింతును నిన్నే యేసయ్య, ఆనందింతును నీలోనే. ఆరాధింతును నిన్నే యేసయ్య, ఆనందింతును నీలోనే. ఆరాధింతును యేసయ్య, ఆనందింతును నీలోనే. ఆరాధింతును నిన్నే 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 యేసయ్యా, ఆనందింతును నీలోనే. ఆరాధింతును నిన్నే యేసయ్యా, ఆనందింతును నీలోనే.
ఆరాధింతును నిన్నే యేసయ్యా. శాల కందర త్రల బందర శరల శరల బాబా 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 శరల కందర తురల బందర భాష ఈ కందర భాష. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సియోనులో నుంచి, సింహాసనంలో నుంచి ఆయన నీ మీద ప్రకాశించుచుండగా ఆయన ముఖ దర్శనం, ఆయన ముఖ దర్శనం, పరలోక బల అభిషేకం, పరలోక బలము. నిశ్చయముగా నిన్ను లేవనెత్తుతున్న దేవుడు, నిశ్చయముగా నిన్ను నడిపిస్తున్న దేవుడు, అబద్ధమాడని దేవుడు. హల్లెలూయా. వాగ్దానం చేసిన నీ దేవుడు నీకు తోడుగా నడిపిస్తున్నవాడు, నమ్మదగిన దేవుడు, అబద్ధమాడని నేరని వాడు నీ ప్రభు. ఆయన కనికరం, ఆయన కృప, దయా. అయ్యా, నీ సన్నిధిలో దూరమైపోయిన వాడిని, నిన్ను అనుక్షణం దుఃఖపెట్టిన వాడను. నీ కృప కావాలి, నీ కృప కావాలయ్యా. నీ కృప లేకపోతే నేను బ్రతకలేను నాయనా. కృప లేకపోతే బ్రతకలేను నాయనా. కృప కావాలి. మమ్మల్ని దాటి వెళ్ళొద్దు నాయనా, దాటి వెళ్ళొద్దు. నీ కృప నాకు చాలును, కృపలేనిది నే బ్రతుకలేను.
నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదే నే బ్రతుకలేను.
నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదే నే బ్రతుకలేను, నీ కృప లేనిదే నే బ్రతుకలేను. జలరాశులన్నీ
ప్రతి దేహాన్ని సాక్ష్యాలు, సాక్ష్యాలు.
నాన్నగారికి బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళి
నుంచి చెప్పండి.
చేయాలి, బొడ్డు కట్టలని చెబుతున్నారు డాక్టర్లు.
చక్కగా అటువైపు తిరుగు, చక్కగా జనాలకి వెళ్ళి. అది. స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం.
దేవుడు దీవించును గాక.
అద్భుతం చేసిన దేవుని స్తోత్రం కలుగును గాక. జరుగుతున్నాయి.
తెలియక అమ్మ కూర్చొని కొంచెం 2 గంటలు గొప్ప తప్ప వేరే
మనం 42వ అధ్యాయం. అవసరం
జనపనార వత్తిని.
జనుపు నార వత్తిని ప్రభు గురించి ప్రవచన వాక్యాలు రాయబడిపోయిన రెల్లు మామూలు రెల్లు కాదండి అది. మామూలుగా రెల్లు ఎక్కడ ఉంటుంది? ఇక్కడ దేవుని ఆత్మ ఏం అలిగిపోయిన రెల్లున. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. పగళ్ళు అంటే బలహీనమైన రెల్లును ఎందుకు పోల్చాడంటే, మన శరీరము ఆ రెల్లు కంటే బలహీనమైన, ఆ రెల్లు ఎంతగా నలిగిపోయిందో మన జీవితాలు అంతగా. ఐగుప్తు దేశంలో వాళ్ళ జీవితాలు 430 సంవత్సరాలు బానిసత్వంలో నలిగిపోయి ఉన్నాయి.